ఒక హత్య కేసులో 14 మంది దోషులకు జీవిత ఖైదు విధించిన సంఘటన భువనగిరి జిల్లా కోర్టు పరిధిలో చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం దిలావర్పూర్ గ్రామంలో 2018లో జరిగిన ఒక హత్య కేసుకు సంబంధించి తాజాగా యాదాద్రి జిల్లా కోర్టు సంచలనమైన తీర్పునిచ్చింది. సో ఈ ఏదైతే మోటకొండూరు గ్రామం దిలావర్పూర్ గ్రామంలో మోటకొండూరు మండలం దిలావర్పూర్ గ్రామానికి చెందిన యాదగిరి అనే ఒక వ్యక్తిని 2018లో మంత్రాలు చేస్తున్నాడనే నెపంతో అక్కడున్న కొంతమంది అతన్ని దారుణంగా హత్య చేశారు. సో ఈ కేసు అప్పుడున్న పోలీసులు దాన్ని ఎఫ్ఐఆర్ చేయగా దాన్ని విచారణ చేపట్టి కోర్టులో వాదోపవాదాలు విన్న తర్వాత తాజాగా అంటే సోమవారం రోజు యాదాద్రి కోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. భువనగిరి జిల్లా కోర్టు ఆ దోషులు ఎవరైతే ఉన్నారో అందులో A1గా ఉన్న ఒక వ్యక్తి మృతి చెందిండు. మిగతా ఉన్న 14 మందికి జీవితఖైదు విధిస్తూ కోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు పరిధిలో 2018లో చోటు చేసుకున్న ఒక కేసుకు సంబంధించిన తుది తీర్పు.